సైడ్ రా.
నా సైడ్ వచ్చింది.
ఏం భయ్ సార్?
అడ్మిట్ చేస్తే 2 రోజులు బాగానే ఉన్నాడు. మళ్ళీ కొంచెం సీరియస్ అయిపోయి చేస్తే.
మన దగ్గర ఉండే వాళ్ళకంటే 1000 రెట్లు
అంత వర్క్ సార్ దీన్ని.
బాడీ సహకరించలేదు, కానీ ఆయనకు మైండ్ అయితే చాలా షార్ప్గానే ఉంది.
ఫస్ట్ వర్క్ జరగాలి.
లాస్ట్ దాకా షార్ప్గానే ఉంది.
ఎలక్షన్స్ రోజు కూడా నా టీవీ పట్టుకొని నిమిషానికి ఒకసారి పోలింగ్ ఎంత, పర్సంటేజ్ ఎంత మనవాడిని అడుగుతానే ఉన్నాడు.
అటువంటి కమిట్మెంట్ ఉండే మనిషిని చూడలేము మళ్ళీ మనం అక్కడ.
First work.
మీకున్నారన్నా జనరల్ ఏజెంట్గా?
నాకు పర్మనెంట్ జనరల్ ఏజెంట్ ఆయన.
జనరల్ ఏజెంటా? ఓకే.
ఇదే ఫస్ట్ టైం ఆయన లేదు.
తెలుగుదేశం పార్టీలో మమ్మల్ని చేర్చింది అన్న ఫస్ట్.
నాకు ప్రతి ఎలక్షన్ జనరల్ ఏజెంట్ ఆయనే.
పిల్లలు అందరూ
ఈ ఫస్ట్ ఎలక్షన్ ఇంకా ఫిజికల్గా వద్దని నేను కష్టం కదా ఈయనకని మళ్ళీ మార్చింది. లేకపోతే కౌంటింగ్ ఏజెంట్ అయినా జనరల్ ఏజెంట్ అయినా మొత్తం ఆయన ఎలక్షన్ ప్రాసెస్ నేను చూడలే. ఇన్ని ఎలక్షన్లు
నాన్నగారు మాకు బాగా ఆ రోజు బయలుదేరి వస్తే ఆయనతో కూడా
ఆయనతో ఎప్పుడు వెనకంటే ఈయన
నేను బాగా నేను నిమిషం ఆయన చేత ఉండేవాడు కదా.
ఆయన ఆడుంటే ఆడుంటాను. బతికిన రాజులు అట్లే నడిచింది ఉంటాడు.
ఆయన ఉంటే అంత ఆనందపడేవారు అన్ని విషయాలు.
లాస్ట్ దాకా ఉన్నాడు. ప్రాసెస్ అంతా ఆయన చూసినాడు. బట్ ఫిజికల్గా వద్దని నేను చెప్పినా చూడొద్దని, అయినా ఉండలేక రోజు వచ్చి చెక్ చేసుకొని పోయాడు అన్నమాట.
నిరంతరం
వచ్చి ఆఫీసులో కూర్చొని ఏం జరుగుతూ ఉంది ఏమని చెక్ చేసుకొని పోయాడు. కౌంటింగ్ అయిపోయిన దాకా ఉంటే ఇంకా సంతోషపడి ఉండేవాడు.
అదే మేము అందరూ అదే ఆశపడ్డాం.
ఆయన కమిట్మెంట్
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశంలోనే ఉన్నాడు.
గొప్పది.
ఒళ్ళు సహకరించకపోయినా కూడా వచ్చి కూర్చొని ఆఫీసులో కూర్చొని ఆ లెక్కేమి ఈ లెక్కేమి అంతా క్లీన్గా ఆఫీస్ వర్క్ చేసుకుని పోతున్నాడు సార్. మా గురువు అని
ఇప్పుడే పేపర్లు చూసాం మీరు ఇక్కడ కామాఖ్య వెళ్ళారని.
నాకు నేను సడన్గా తెలుస్తానే వచ్చేసినాను.
అదే
గౌహతిలో ఉన్నాడు అన్న.
యాక్చువల్గా వచ్చేది రిటర్న్ వచ్చేది లేదు. ఈవినింగ్ ఫ్లైట్ దొరికితే బుక్ చేసుకొని
పోలీసు వెళ్ళారు, సంతోషం
ఆయనకి ఇటు జరిగిందంటే మళ్ళీ వెంటనే బయలుదేరి వచ్చేసాను. రాత్రి లేట్ అయింది.
పెద్దనా నెయ్యి అనేసి అంటే నవ్వేసి అలా మళ్ళీ కళ్ళు మూసేస్తారు. అంతా ఇది మీరన్నా మీ
నేను మా ఫాదర్తో అటాచ్,
చాలా అటాచ్.
ఫాదర్తో అటాచ్.
లాస్ట్లో కూడా వచ్చారు.
ఇంటికి వచ్చి కూడా చెప్పొచ్చు, నన్ను రెస్ట్ తీసుకో అంటే ఇల్లు ఆఖరి దాకా లాస్ట్ మినిట్ వరకు.
లేదండి, ఆయన వినాలి అనుకున్నారు, మీరు గెలిచేది వినలేకపోయారు అంతే.
ఓకేనా? బాలసుందరం రెడ్డి గారు ఈరోజు శివైక్యం చెందడం మాకందరికీ కూడా చాలా బాధ కలిగించినటువంటి సంఘటన. ఎందుకంటే ఆయనతో పూర్తిగా మా తండ్రి గారి కాలం నుంచి కూడా ఆయనతో ఎక్కువ అటాచ్మెంట్ ఉండేటువంటి కుటుంబం మాది. మేము చిన్నప్పటి నుంచి కూడా ఆయన మా తండ్రి గారితో చూసేవాళ్ళం. మా తండ్రి గారు చనిపోయిన తర్వాత నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఎక్కడ నేను ఎటు అడుగు వేస్తే అటు ఉండడం, మా తండ్రి గారి స్నేహాన్ని ఆయన దృష్టిలో పెట్టుకునే నాతో కంటిన్యూస్గా ఈ ఎలక్షన్ కానీ, ఎలక్షన్ ప్రాసెస్ కానీ, నా వెనక నా బ్యాక్ ఆఫీస్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ కూడా వయసు రీత్యా ఆరోగ్యరీత్యా అతనికి ఇబ్బందులు ఉండినా పూర్తిగా చనిపోయేదాకా ఆయన పూర్తిగా కూడా దానిపైన ఉండడం అనేది అరుదు. అటువంటి వ్యక్తిని ఈరోజు కోల్పోవడం నిజంగా కూడా నాకు వ్యక్తిగతంగా చాలా తీరని లోటు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కూడా, ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఈ పలమనేరు పట్టణంలో కానీ రూరల్లో కానీ ఒక తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా మరి ఒక నాయకుడుగా కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇక్కడ జడ్పీటీసీగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. వ్యక్తిగతంగా నాకైతే నిజంగా కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి వ్యక్తి, అటువంటి బాలసుందర రెడ్డి గారు ఈరోజు వయసు రీత్యా చనిపోవడం ఆయనకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని కుటుంబ సభ్యులకు తెలియజేసుకుంటూ ఆయన ఆత్మ శాంతి కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాం.